స్టేజ్ పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ ఇదండి ఫస్ట్ టైము అంటే ఎంటర్టైన్మెంట్ మిస్టరీ ఎంటర్టైన్మెంట్ ఇలా రకరకాల హంగర్ ఎంటర్టైన్మెంట్ ఏంటంటే సినిమాకి అదే మరి బకాసుల రెస్టారెంట్ హంగర్ ఎంటర్టైన్మెంట్ అన్నారు అదేంటి హంగర్ ఒక కొత్త జానర్ ఓపెన్ చేశారు ఈ సినిమాతో ఒకడికి ఒకడికి ఆడ కోరికల్లా అన్న అది అది టేజర్లో వదిలేం కాబట్టి అది చెప్పొచ్చు సో అక్కడ మరి ఆకలితో కూడినటువంటి ఆశయాన్ని పండించి ప్రయత్నం చేసాం అది వద్దున జనాలు తీర్థాలే ఇస్తారు చూడాలి అంటే ఏంటి అంటే అందులో మీ క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుంది అన్న బాగానే ఉంటుంది అన్న ఓవరాల్గా అది నువ్వు చూస్తే నేను ఇందాక మీకు చెప్పా అది హీరో విలనా రేపిస్టా శాడిస్టా ఏదైనా మన మన మెటీరియల్ ఏంటి మనం ఏంటి నాకు ఒక ఐడియా ఉంది నాకు ఏదైనా ఇదే అన్నీ చేసుకుంటా వెళ్ళాలనేది ప్రయత్నిస్తున్నా నా డైరెక్టర్ మా గురువు ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చిన వేషానికి ఇలా ఇలా చేసుకుంటాను ఇలా చేసుకుంటాను ఆయన ఒప్పుకుంటే వద్దొద్దు బాగోదంటే ఒక అక్కడతో సో నాకు ఏదో వెరైటీగా చేసుకుంటా అలా వెళ్ళాలి ఒక నటుడుగానే ఉంది ఆ క్రమంలో వచ్చిన ఒక సినిమా ఇది అంతే తప్ప నువ్వు హీరోవా విలన్నవా అంటే అది ముఖ్యమైన లీడర్ రోల్ ముఖ్యమైన పాత్ర సినిమా గురించి చెప్తా సినిమా కొంచెం థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉంటాయి చిన్న హారర్ ఎఫెక్ట్ ఉంటుంది మిగతా అంత హాస్యం సూపర్ ఎమోషన్ ఉంటుంది అన్న ఎలా అంటే నీ లైఫ్లోకి ఎవరో ఒక ఫ్రెండ్ వచ్చేటి పది మంది వస్తే పది మందిలో ఒకళ్ళు ఇద్దరు బాగా క్లోజ్ అయిపోతారు వాళ్ళు మళ్ళీ నీ లైఫ్ నుంచి వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది ఓకే అప్పుడు నువ్వు చాలా సఫర్ అవుతా తెలియకుండా పెయిన్ చాలా రోజులు ఉంటుంది ఆ పెయిన్ అది మగ మధ్యలోనే కాదు మగ మగ మధ్యలో కూడా ఒక ప్రాణ స్నేహితులు అని ఎమోషన్ అంతే మొన్న ఎక్కడో చెప్పిన కూడా వేసవాలని సెలవులకి మన ఇంటికో మన మన పక్కింటి వాళ్ళ ఇంటికో చుట్టాల పిల్లలు వస్తారు కలిసి ఆడుకుంటూ ఉంటారు వాళ్ళు పది రోజుల తర్వాత వెళ్ళిపోతారు వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు గుండె జారిపోయినట్టు గుండె బరివికి అని అనిపిస్తుంది సో అలాంటి ఇమోషను క్లైమాక్స్లో ఉంటుంది అది రేపు జనాలు ఆ ఎమోషన్ బాగా చేశారని నాకు కొన్ని ప్రశ్నలు వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను మిమ్మల్ని లీడ్ రోల్గా చేయాలని చాలామంది ప్రయత్నించుంటారు చాలా కథలు చెప్పుంటారు అంటే ఒకటి రెండు కథ కథలు అయితే వచ్చిండే మీ దగ్గరికి వచ్చినాయి అంటే ఆ అన్ని కథలు రిజెక్ట్ రిజెక్ట్ చేయటం అంటే ఈ కథనే ఒప్పుకుంటానికి రీజన్ ఏంటి అంటే ఆ కథలన్నీ చేయకుండా అంటే అవి మీ దగ్గరకు వచ్చినా అంటే కొన్ని ఫైనాన్షియల్గా డబ్బులు పెట్టేవాళ్ళు లేరు కొన్ని వేరే కారణాలని చెప్పేస్తున్నారు ఫైనాన్షియల్గా డబ్బులు అంతా ఎవరు పెడతారన్నా డబ్బులు పెట్టేవాళ్ళు చాలా ముఖ్యమన్నా నిర్మాతని స్థానం చాలా పెద్దది మన పనికి డబ్బులు ఇచ్చేవాడు ఆయనే కదా పనే దొరకపోతే చాలా అంటే ప్రవీణ్ సినిమా అంటే ఖచ్చితంగా టైంకి ఇప్పుడు వచ్చిన శివాల అన్న జనార్దన్ అని ఆయనే ప్రొడ్యూస్ సో నేనే ఇంతలో తీయాలని ఒక ఫిగర్ చెప్పా వాళ్ళు దాన్ని దాటి వన్ అండ్ హాఫ్ పెరిగినా వాళ్ళు పెట్టారు సో రేపొద్దు వాళ్ళకి సినిమా మీద నమ్మకం నేను కూడా చూసా

కొన్ని సీన్స్ తో పాటు ఒక ట్రావెల్ ఉంటుంది కదన్న ఒక డ్రైవ్ ఉంటుంది సినిమాకి సో దాన్ని పా కథకే ప్రారంభం ముగింపు ఉండాలి కదా అవును ముగింపు మంచి ఎమోషన్ తోటి ముగుస్తుంది తర్వాత మా కళ రెస్టారెంట్ ఏదో కళ ఉంటుంది కదా అది పెట్టుకుంటుంది శుభంగా వేస్తాం ఈ సినిమా తర్వాత మరి అన్ని లీడ్ రూల్సే వస్తాయి మీకు అంటే హీరోగానే ప్రవీణ్ చేస్తా అంటే నా అంటే ఒక ఒకరు ఒక కమీడియన్ కానీ ఎవరన్నా ఒక క్యారెక్టర్స్ కానీ హీరోగా మారిండన్ పూర్తి అయితే క్లారిటీ వెళ్ళడా అందరికీ నేనేది ఏంటంటే అంటే ప్రవీణ్ హీరోగా చేస్తాడేమో ఇక క్యారెక్టర్లు చేయడేమో అనే దానికి మీకు మీ తరఫు నుంచి క్లారిటీ ఏంటన్నా థ్యాంక్ యూ నా క్వశ్చన్ ఏంటంటే గ్యారంటీగా ఏదొస్తే చేస్తాను అది ఒక్కరోజా ముప్పై రోజులు అన్నా ఏది వస్తే చేసుకుంటారు ఓకే అంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కమేడియన్ గా కొనసాగు ఏదొస్తే అదన్నా నువ్వు రేపు ఇష్టం నువ్వు చెప్పిన రెడీగా ఉంటాను శాడ్ ఇష్టం చెప్పిన చేయటం రెడీగా ఉంటాను నువ్వు నువ్వు ముఖ్యమైన పాత్ర విలన్ అని ఏదొస్తే చేసుకుంటూ వెళ్తాను ఓకే అంటే విలన్గా చేయటం ఇంట్రెస్ట్ అన్న ఇంట్రెస్ట్ అని కాదు నువ్వు చెప్పాలన్న అది నన్ను విలన్గా పెద్ద సినిమాలో విలన్గా చేసే ఆఫర్ వచ్చిందన్న నెగిటివ్ పూర్తిస్తే విలన్ ఎక్కడ సరిపోతా అన్న మనం అంటే ఆ క్యారెక్టరేషన్ అలా ఉంటే అనుకుని ఊహించుకున్న క్యారెక్టర్ అలాంటి ఐడియా నీతో పాటు నా డైరెక్టర్ ఎవరికైనా వస్తే వాళ్ళు చెప్తే చేస్తారు మిగతా కమెడియన్స్తో ఎలా ఉంటారా మీ మధ్య పోటీ ఉంటుందా ఒక హెల్తీ కాంపిటీషనా ఎలా తరచుగా కలుసుకుంటుంటారా అందరూ పోటీ ఏమీ లేదన్నా అందరూ బిజీగా ఉన్నారు అందరూ పని చేసుకుంటారు హ్యాపీగా ఉంటాం మాకు ఒక గ్రూప్ ఉంది ఫ్లయింగ్ కలర్స్ ఫ్లయింగ్ కలర్స్ రెడ్డి నేను రాజేషు వెనల్ కిషోర్ సత్య చిత్రంసేను బలగం వేణు తనంటూ ఇప్పుడు డైరెక్టర్ అయ్యాడు అంతకుముందు కదా నవీను తాగూతు రమేష్ ఇలాగ ఇదివరకు నెలకోసారి కలిసి వాళ్ళం ఒక ట్రెండ్ సీజన్లో ఇప్పుడు రెండు మూడు నెలకోసారి కలుస్తున్నాం కలిసి వాళ్ళందరూ అలానే కాదు కొంచెం మరీ ఎక్కువ కలిసిన పండగనేది మూడు వందల అరవై రోజులు పండగ ఉంటుంది అకేషన్లీ కలుస్తున్నాం సరదాగా ఆ కబుర్లు ఈ కబర్లు సినిమా ఉంటుంది అన్నీ ఉంటాయి ఒక్కొక్కళ్ళదే ఒక్కొక్క స్టైల్ ఆఫ్ ఇది అందులో మళ్ళీ గట్టిగా నవ్వించే వాళ్ళు ఉంటారు ఓకే మంచి ఫుడ్ పెట్టుకుంటాం అంటే ఏదైనా లో టైంలో మీకు బాగా మోరల్గా సపోర్ట్ చేసి మీలో మోటివేషన్ కల్పించే వాళ్ళు ఎవరన్నా అంటే ఈ కమెడియన్స్లో కానీ మీకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరన్నా లో చిన్నప్పుడే మా ఫాదర్ పోయినప్పుడే లో చూస్తానన్నా ఇంకా అంత మించిలో ఏమి ఉంటుందా లో ఇప్పుడు ఈ క్షణం మనకు పని ఆగిపోతే ఏం చేయలేని దాని మీద కూడా నాకు ఒక క్లారిటీ ఉంది సో లో ఏమి లేదు దాని మించిన లో ఏమి ఉండదు అన్న ఫీలింగ్ ఉండదు ఉంటుంది లో ఎప్పుడైనా ఫ్రెండ్స్ తోటి ఉంటే నాకు అది అదే ఫ్రెండ్స్ ఎక్కువ ఫ్రెండ్స్ అంటే ఇష్టం బాగా ఈవినింగ్ సెవెన్ టు టెన్ మాక్సిమం టైం ఫ్రెండ్స్ తోటి కడుతుంది ఎక్కడో చోట ఊర్లో ఒక ఊరు వెళ్తుంటాను మనకు అది నీకు ఇష్టమైన హాలిడేస్ పాటు అంటే ఫస్ట్ ప్రయారిటీ అంతర్వేది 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 ఓకే అంటే ఇన్నేళ్ళ కెరీర్లో ఖచ్చితంగా మీరు ఒక ఆర్టిస్ట్గా చాలా సంపాదించు సంపాదించడం అంటే పేరు మళ్ళీ వేరే పేరు మంచి పేరు సంపాదించారు అంటే అంటే ఇది మిస్ అవుతున్నా అనే ఫీలింగ్ ఏమైనా ఉందా అన్న లేదన్న లేదన్న ఏదన్నా అంటే నా ప్రొఫెషన్ తోటి నా ఫ్యామిలీ తోటి నా ఫ్రెండ్స్ తోటి చాలా హ్యాపీగా ఉన్నా భగవంతుడు ఆరోగ్యం అవ్వాలంతే మనం మంచిగా ప్రవర్తించాలి మనం అది ఎలాగో ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటివరకు మీ మీద ఒక చిన్న కంప్లైంట్ లేదు ఇండస్ట్రీలో ఇప్పటివరకు అంటే చిన్న చిన్న కంప్లైంట్లు వస్తుంటే కానీ మీరు ఇప్పటివరకు అయితే నేను వినలేదు మరి అంటే మనుషులమే కదన్నా చిన్న చిన్న ఉండొచ్చు ఒకవేళ ఎవరైనా మన వల్ల హర్ట్ అయినా నేను ఆలోచించుకుని నాది తప్పలేదు అనుకుంటే నేను సారీ చెప్పను నాది తప్పు అనుకుంటే వాళ్ళు పెద్దోళ్ళు అయినా చిన్నోళ్ళైనా నాది పొరపాటు సారీ అంటే అలాంటి సందర్భాలు ఎక్కడైనా ఎదురైనా చిన్న చిన్న ఎదురవుతాయి అని అవ్వకుండా లైఫ్ ఎలా ఉంటుంది అన్న వాళ్ళకి సారీ చెప్పేసి అంటే మన తప్పైతే ఫ్రెండ్స్ మధ్యలో చిన్న చిన్న జరుగుతుంటాయి కదా మామూలు అవి అందరి లైఫ్లో ఉండేది అది పర్టికులర్ దాని పెద్ద మ్యాటరే ఉంది ఓకే ఆర్థికంగా ఫైనాన్షియల్గా సెటిల్ దాన్న అంటే ఇన్ని ఏళ్ళ కెరీర్లో సాటిస్ఫైగా ఉన్నారా మీరు మనిషికి డబ్బులు విషయంలో సాటిస్ఫాక్షన్ ఉంటుందన్న ఇంత సంపాదించేంత ఉండదు ఏమి ఉండదు అంటే మీరు అంటే నేను చాలా హ్యాపీ అన్న ఇది లేకపోయినా నేను హ్యాపీగానే ఉండేవాడిని ఓకే అంటే మీరు ఎప్పుడు హ్యాపీగానే ఉంటుంది కార్ మీద తిరుగుతున్నా బైక్ మీద తిరిగాడు ఇప్పటికీ నాకు ఆ బైక్లు పెంచుంది అది బైక్ మీద తిరుగుతా ఫ్యామిలీకి టైం కేటాయిస్తారని మామూలుగా ప్లస్ దాని టైం దాని హాలిడేస్ హాలిడేస్ ఆ ప్రయారిటీ ఫ్యామిలీ ఫ్యామిలీ కోసమే కదా నీది చేసి మనం నువ్వు అన్న డబ్బులు బోల్డ్ డబ్బులు సంపాదించి అది ఎవరికి ఇస్తావు అన్న ఫ్యామిలీకే కదా కొంత ఏదో చారిటీయో లేదంటే గుళ్ళు ఏదో ఒకటి ఉంటుందేమో నాకు కూడా ఉంటుంది కొంత ఫ్యామిలీకే కదా ఇంకేంటి నన్నే అంటే కెరీర్లో ఇంకా ఇది సాధించాలి అని ఒక గోల్ కానీ అంటే ఇది చెయ్యాలి పర్టికులర్ టు బి ఫ్రాంక్ అన్న నీకు నేను నన్ను గమనించా అన్ని స్ట్రైట్ గానే చెప్తున్నాను ఇదని గోల్ ఏం లేదు కానీ మంచి మంచి క్యారెక్టర్లు చేస్తే వెళ్ళాలి అనేదే నాకు ముందున్న గోల్ అన్న అంటే మామూలుగా మీకు ఖాళీ టైం అంటూ దొరుకుతుందా ఖాళీ టైమ్లో గోల్డ్ ఏం దొరుకుతుందన్న సినిమా అన్న సినిమా టీవీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కొత్తగా వెళ్ళిపోయి ట్రావెలింగ్ కూడా నేను తక్కువే కొంచెం మా ఊరు వెళ్ళినప్పుడే ఎక్కువ ట్రావెలింగ్ ఎంజాయ్ చేస్తాను ఓకే రీసెంట్గా అంటే మీరు చాలామంది హీరోలతో వర్క్ చేశారు అందరు ఆల్మోస్ట్ చిరంజీవి గారు బాలకృష్ణ గారు నాగార్జున వెంకటేష్ అందరితో చేశారు అగ్ర అగ్ర కథానాయకులు అంటారు ఆ అగ్ర కథానాయకులు అందరితో చేశారు చిరంజీవి గారితో మీరు వాల్తేర్వీరయ్యే సినిమాలో చేశారు వాల్తెరి వేరేలో కాలర్ పట్టుకునే ఉంటుంది ఆ టైంలో టెన్షన్ అవ్వలేదన్న మీరు కాలర్ ఆ సీను మీరు వాల్తేర్వేరయ్య సక్సెస్ ఫంక్షన్ జరిగింది వరంగల్ హనుమకొండ అక్కడ అక్కడ చెప్పాను నేను ఫస్ట్ రోజు ఆయనతో షూట్ అన్న మనం మన ఆరాధన చిరంజీవి అలా వచ్చి ఆయన కళ్ళు నన్ను చిన్నప్పటి నుంచి ఆ కళ్ళు నన్ను ఇచ్చేస్తా ఉన్నాయి కాలర్లా పట్టుకుని ఇలా చెప్పరా అంటే ఆ కళ్ళు ఇక్కడ ఉన్నాయన్న లిటరల్లీ రావట్లా వాయిస్ ఆయన అబ్జర్వ్ చేశారు అది అబ్జర్వ్ చేసి ఆ కాలర్ మళ్ళీ సర్ది ఇది కొంచెం నలింది కదా ఓకే ఓకే మళ్ళీ అంటే నాకు అప్పుడు గమనించి ఊరికే మహానుభావులు అయిపోరు అక్కడ ఆడ కొత్త నాతో చేయటాకి కొత్త రిజన్సెన్స్ ఆయనతోటి తడబడుతున్నాడు అని చెప్పి ఆయన కవర్ చేసిన విధానం చూడండి అది ఆ డైలాగ్ ఎలా ఫినిష్ అయిందో తెలీదన్న ఏమో అన్న నీ ప్లేస్లో మా సార్ వెళ్ళాడు ఏదో అనాలి రెండు లైన్లు రెండు టెక్కు మూడు టెక్కు ఫినిష్ చేసా బట్ ఓకే విశ్వంబర్లో ఎక్కువ రోజులు పనిచేసి అయ్యే అవకాశం వచ్చింది చిరంజీవి గారితో ఎలా ఉంటాడు చిరంజీవి గారు ఆయనలో ఉన్న బెస్ట్ క్వాలిటీ మీరు అంటే అంత అన్ని క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ లేదండి ఈ క్వశ్చన్కి అసలు ఆ యాంగిల్ ఎవడన్నా అన్న ఆయనతో స్పెండ్ చేసి టైం ఆ పెద్దోళ్ళు చిరంజీవిని బాలకృష్ణ గారిని నాగసేర్ వాళ్ళతో అవకాశం వచ్చినప్పుడు మనకి ఎంతసేపు ఇలాగే ఉంటాం అసలు చూస్తా పెరిగాం కదా సో వాళ్ళతో మనకు అవకాశం రావడం అదృష్టంగా మళ్ళీ అందులో అన్ని బెస్ట్ క్వాలిటీలే ఉంటాయి అందరిలోని ఇప్పుడు బాలకృష్ణ గారితో కూడా యాక్ట్ చేశారా ఆలయబాద్ ఊ కొడతారు కొడతారు చేశా చేసే ఎక్కువ కాంబినేషన్ లేదు ఓకే నెక్స్ట్ ఏదైనా సినిమాలో చేయాలి చెయ్యాలి తోటి రాజుగారి గారు టూ చేసాం ఎక్కువ తర్వాత ఆయన బంగారు రాజు ఇలాంటివి చేసాం కానీ వెంకీ సార్ సార్తో సీతమ్మాకిట్లో ఎక్కువ ఈ మధ్యన పడలాం అని నెక్స్ట్ ఓకే అంటే ఇప్పుడు మామూలుగా సెట్లో చాలామంది ఏంటో పెద్ద హీరోలు కొంచెం సీరియస్గా ఉంటారు అసలు మాట్లాడరు ఎవరితో ఇలా బయట అనుకుంటుంటారు జనాలు నాకు తెలిసి ఎవరు ఉండరు ఏమో అని అలాగే ప్లస్ మాకు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది అన్న బోర్ గా ఉంటే బోర్ కొడుతుంది మాకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే కి సరదా రెండు కూర్చోండి కూర్చోబెట్టుకుని మాడుతుంటారు మాకు అదొక అడ్వాంటేజ్ ఉంటుంది ఒక లెంగ్త్ దాటి జోకేసినా కూడా కమిడియన్స్ని కన్సిడర్ చేస్తారు అలా ఏం కానీ మా లిమిట్స్లో మేము ఉంటాం కానీ బట్ ఎవరైతే ఇది చెప్పారో ఆ అభిప్రాయం కరెక్ట్ కొంతమంది నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఎప్పుడైనాస్ ఉంటాయి ఏదో టెన్షన్స్ ఉంటాయి ఇంట్లో అప్పుడు ఎప్పుడైనా ఒక గంట చాలా సరదాగా ఉంటారు అన్న ఎవరైనా ఇప్పుడు నువ్వైనా నేను మన మనుషులు కదా మనం సీరియస్గా ప్రయత్నం తమ జీవితంలో సరదాగా ఉండి సరదాగా పనిచేసి సరదాగా ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి ట్రై చేసేది ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఉంటారు ఫ్రెండ్స్ అందరు బాధలు పంచుకుంటారు బట్ బాధలు బాధలు కోరుకుంటామా సంతోషం కోరుకుంటామా మనం రామ్ చరణ్ గారితో ఎక్స్పీరియన్స్ కానీ రామ్ చరణ్ గారితో శర్మ అవుతూ నేను ఒక సినిమా చేసిన నాయక్ అని అది కూడా రెండు రోజులు అప్పుడే వెయిటింగ్ ఇంకో సినిమా కోసం ఇంకో సినిమా అల్లు అర్జున్ అర్జున్తో అల్లు అర్జున్తో చేశారు బన్నీ గారితో చేయలేదు ఇప్పుడు వెయిటింగ్ పని గారితో కూడా నెక్స్ట్ ఎన్టీఆర్ గారితో రబస్ చేశారు రబస్ రామయ్య వస్తావా జైలో కూర్చో ఆయన ఇలా ఎలా ఉంటారు అన్న ఇల్లంతా సూపర్ ఓకే అంటే మా నెక్స్ట్ ఎన్టీఆర్ గారు రామ్ చరణ్ ప్రభాస్ నెక్స్ట్ ఇంకా అందరితో చేశారు ఆల్మోస్ట్ మీరు చెయ్యని హీరో అంటూ లేడు ఆల్మోస్ట్ ప్రభాస్తోని రామ్ చరణ్ వెయిట్ అంటే ప్రభాస్తో ఇంకొక సినిమా బిల్ల తర్వాత చేయలే కదా మరి రాజాసాబ్ టీజర్ చూసారన్న పగిలిపోయింది కదా నేను మా అతీగారు ఫ్రీగా రేపు షూటింగ్ ఉందన్న అన్న అయితే ఐమాక్స్ రండి అక్కడికంటే గారు టీమ్ ఒకటి ఉంటుంది కదా మళ్ళీ మాకు గ్రూప్ ఉంటుంది గారు కింగ్ మారుతిస్ కింగ్డమ్ అని అందులో ఎస్కే అన్ను మారుతిగారు అందరూ మన డైరెక్టర్ రాజేష్ గారు సాయి రాజేష్ గారు ఇంకా చాలా మంది ఉంటాం సీను అందరం సో గ్రూప్ అందరికీ గారు ఇన్వైట్ చేశారు మళ్ళీ పర్సనల్గా ఫోన్ చేశారు సరే ఐమాక్స్ రాజసాబ్ అంటే ప్యాన్ ఇండియా సినిమా ఇల్లం కెప్టెన్ రాజర్లా చేశారు అది బాగుంది తేజరాజర్ పిల్ల అంటే కొంతమంది హీరోలు అంటే యువ హీరోలు కావచ్చు ఎవరైనా తమ చుట్టుపక్కల నటించే ఆర్టిస్టులని అంటే వాళ్ళతో బాగా ట్యూన్ అయితే వాళ్ళకి వీళ్ళకి వ్యవలు కలిస్తే సినిమాలు రికమెండ్ చేస్తారంట అది నిజమేనా మామూలుగా బయట ఒక టాక్ వినిపిస్తుంటుంది అన్న అలా కాదన్నా ఇప్పుడు ఎవరన్నా డైరెక్టర్ సార్ సపోజ్ నువ్వే డైరెక్టర్ అన్నా నీకు రేపొద్దున్న కాలేజ్ లో అక్కడ లెక్చరర్ క్యారెక్టర్ కావాలంటే మన మధుగారు బాగుంటారు అండి అని రిఫరెన్స్ ఉంటా రిఫరెన్స్ ఇన్ఫర్మేషన్ అది అంతే ఇంకేంటన్నా ఇంకేమి కెరీర్లో తీసుకోబోయే మార్పులు ఏమైనా ఉన్నాయా కొంచెం ఏజ్ పెరిగే కలిసి బాడీ మీద కంట్రోల్ తప్పుతుంది కదన్న కొంచెం తిండి తగ్గించాలని ఉంది అది అవట్లే కదా రెండు సంవత్సరాల నుంచి ఓకే ఒకవేళ బాగా కడుపు కట్టుకుని పది రోజులు చేసిన

నన్ను స్పెషల్ గా అడుగుతుంటే అంటే ఆనందం షేర్ చేసుకోవటం తగ్గిలిపోయింది ఏకే ఫార్టీ సెవెన్ పెట్టి మొత్తం జల్లిడి కింద కాల్ చేసిన అంత రేంజ్ లో అంటే మన కమిడియన్స్ లో వేణు బలగం సినిమా చేశాడు ధన్ డైరెక్షన్ చేశాడు ఎన్నెల కిషోర్ అన్న కూడా చేసినట్టు ఒక సినిమా అంటే మీలో ఆలోచన లేదన్నా నాకు రాదన్నా అసలు సమస్య లేదా నాకు రాదు పని అంటే ఒక కమిడియన్గా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఒక హీరో అంటే హీరోగా లీడ్ రోల్గా అలా కొనసాగటేమైనా వేరే అంటే చాలా మందికి ప్రవీణ్ లో తెలియని ఒక కొత్త కోణం ఏమైనా ఉందా లేదన్న ఓన్లీ నాకు వచ్చిన పని నాకు ఇష్టమైన పని నాకు అవకాశాలు వచ్చినాయి అది చేసుకుంటూ వెళ్తాను నాకు వచ్చిన పని నేను చేసుకుంటే వెళ్తాను డైరెక్షన్ అనేది మామూలుగా ఎవరు చేసారన్న వేణు రెడ్డి ధనరాజు వెనల్ కిషోర్ ఆ పని అయితే నాకు రాదం నాకు ఆ పని రాదు ఫ్రాంక్ చెప్తున్నాను కదా ఏమోనండి చేస్తానేమో భవిష్యత్తు అలా అమ్మ చరిత్ర లాగా నేను అది చెప్పలేదని అంతా మీ పాడ్కాస్ట్ ద్వారా బకాసరా రెస్టారెంట్ అని ఒక మంచి ప్రయత్నం చేశాను మంచి కామెడీ సినిమా ఆగస్ట్లో రిలీజ్ ప్లాన్ చేసుకుంటున్నాం దయచేసి కథ విన్న ప్రేక్ష షూర్ షాట్ డెఫినెట్గా కొత్తగా ఉంది అనిపిస్తుంది అంటే ఒక కొత్త టీజర్ కి మన యాప్స్ వచ్చింది సంథింగ్ అంటే చిన్న జనాల గావ్స్ ఎంటర్‌టైన్‌మెంట్ అన్నది ఉంది వాళ్ళ వాళ్ళ గావ్స్ థ్రిల్లింగ్ ఉంది అది ఉంది కొత్త టీజర్ చూస్తుందండి హర్రర్ సినిమా నడిగారు ఒక థ్రిల్లర్ లా ఉంటది ఒక హర్రర్ లా ఉంటది ఒక ఫ్యామిలీ స్టోరీ లా ఉంటది ఒక బ్యాచిలర్ స్టోరీ లా ఉంటది టోటల్ గా ఒక కామెడీ సినిమా లా ఉంటది ఓకే ఎండింగ్ విత్ గుడ్ ఎమోషన్ సినిమా బ్లాక్ బస్టర్ ఐ ప్రవీణ హీరోగా స్థిరపడిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటు బ్లాక్ బస్టర్ అయినా అది లేదన్నా స్థిరపడిపోవటం ఉండదు చేసుకుంటూ వెళ్తాను ఏదొస్తే క్యారెక్టర్ వస్తే క్యారెక్టర్ చేసుకుంటూ వెళ్ళిపోవటం అది బ్లాక్ బస్టర్ అవటం అది ఏదో అవటం అనేది ప్రేక్షకులు బాగుంటుంది అది అది ఏమంది ఆ రిజల్ట్ ఎలా ఉన్నా కూడా నేను చేసుకుంటూ వెళ్తాను ఓకే రైట్ అన్న ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ అన్న బ్లాక్ బస్టర్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు మీ బ్లెసింగ్ ఐన్ ప్రేక్షకులు బ్లెసింగ్స్ థ్యాంక్ యూ మీ విలువైన సమయాన్ని కేటాయించి ఒక మంచి మీరు చాలా అంటే పాడ్కాస్ట్ పాడ్కాస్ట్ ఎలా ఉపయోగపడతాడంటేనా నాకు ఒక వ్యక్తిత్వం ఉంటుంది కదా ఆ వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించుకోవడానికి ఒక మంచి అవకాశంగా నేను అనుకుని నువ్వు పిలిచిన కానీ ఇంతకాలం కొంచెం యూట్యూబ్ ఇంటర్వ్యూలు చేయడానికి భయపడేవాడు నేను ఈ తమ్మ గురించి అవును తమ్మినైల్స్ పెట్టేవాళ్ళకి అంటే ఆ రకమైన మనుషులు ఇబ్బంది పెట్టే తమ్మ పెట్టడం వల్ల మీరు ఎంత లాభపడుతున్నారో మాకు తెలియదు కానీ మేము ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం ఓకే సో అలా రాకుండా హండ్రెడ్ పర్సెంట్ చూసుకుందాం భవిష్యత్తులో అదే అన్న ఎవరిని అడిగినా నాకు చాలామంది పెద్ద పెద్ద యూట్యూబ్ వీడియో చేసే జర్నలిస్ట్లు మన సినిమా జర్నలిస్ట్లు అవి ఫోన్ చేశారు మనం మనం తీయించేస్తాం మన దాంట్లో మీరు బెటర్ కదా అయ్యే మీరు మీరు పెట్టనివరో మీరు పెట్టిన కూడా తీయించేద్దాం అంటారు కదా తీయించే లోపు మనం వచ్చి ఫోన్లు భరించలేకపోతున్నాం అన్న ఎవడో ఫోన్ చేసి అడుగుతుంటాడు అసలు ఏం జరిగిందో అర్థం కాదు అంటే పర్సనల్ లైఫ్లో కూడా దూరిపోతుండే ఇంకా ఎంత ఇబ్బంది అన్నది పాపం అది లిటర్లీ అగ్రెసివ్ వెర్షన్లో కూడా చెప్పొచ్చు కానీ అలా చెప్పట్లా పాపం అది లిటర్లీ నన్ను ఇబ్బంది పెట్టి నేను ఇబ్బంది పెట్టి నేను సాధించింది ఏంటి అది ఒక్కటి తెలుసుకోవాలి అంతే ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ఇన్వైటింగ్ అన్న కొత్తగా అనిపించింది మీద చేయటం నెక్స్ట్ కమిట్మెంట్ ఇష్యూస్ వస్తుంది నీ కూడా వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలి అంటే క్వాంటి చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఇది నెక్స్ట్ మార్చేస్తే రష్మిక గారిది కోపం వచ్చిందంటే బాగా నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ అస్ రైడింగ్ అట్ టైగర్